Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈ రోజు పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై ఎనిమిదో వచనాన్ని క్లెయిమ్ చేద్దాం. ఆనందం. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెదను. హల్లెలూయా. చాలామంది చాలా విషయంలో ఆనందిస్తారు కదండి. కొంతమంది పాటలు విన్నప్పుడు ఆనందిస్తారు, ఫుడ్ తిన్నప్పుడు ఆనందిస్తారు, బయటికి వెళ్ళినప్పుడు ఆనందిస్తారు, తనకి ఇష్టపడిన వాళ్ళు కాల్ చేసినప్పుడు ఆనందిస్తారు, లేదా వాళ్ళకి నచ్చిన వ్యక్తులకి ఏదైనా సర్ప్రైజ్ ప్లాన్ చేసినప్పుడు ఆనందిస్తారు కదండి. ఓకే, అవన్నీ చేయొచ్చు, కానీ ఫస్ట్ ప్రయారిటీ ఏసైకి ఇచ్చి ఏసైలో ఆనందం పొందుకోండి. ఆటోమేటిక్గా రిమైనింగ్ ప్లాన్స్ అనేవి కూడా మీ జీవితంలో సక్సెస్ అవుతాయండి. సో ఫస్ట్ వన్, ఏసైలో ఎలా ఆనందించాలంటే, ఏసైకి మీరు ఏదైతే వర్షిప్ సాంగ్ పాడుతున్నారో, ఏదో పాడామో అన్నట్టు పెదవులతో పాడడం కాదండి, హృదయంతో ఏసైతో కనెక్ట్ అయ్యి ఒక్క పాట పాడండి. అప్పుడు మీకు తెలియలేని ఆనందం వస్తుందండి. పాటలో ఉన్న ప్రతి లిరిక్ ఏసై మీతో మాట్లాడతారండి. మీకు ఇష్టమైన ఏసై పాట పెట్టుకుని ఒక్కసారి పాడి చూడండి, మీకు ఆనందం ఉందా లేదో మీకే తెలుస్తుంది. ఏసయ్య వాక్యంలో, ఏసయ్య పాటల్లో గొప్ప ఆనందం ఉందండి. ఏసయ్య సన్నిధానానికి వెళ్తే ఇంకా ఇంకా ఆనందం ఉంటుందండి. సో చర్చ్కి వెళ్ళడం మానొద్దండి, వర్షిప్ చేయడం మానొద్దు, బైబిల్ చదవడం మానొద్దు. ఏసైలోనే ఆనందాన్ని వెతుక్కోండి. Have blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.